సింగూరు నుంచి లిఫ్ట్ చేసి సంగమేశ్వర రెండు లిఫ్ట్లు పెట్టుకున్నా రెండు తాలూకాలకు రెండిటికి కూడా లక్ష లక్ష ఎకరాల పైచీలుకి వచ్చినట్టు ఎకరాల నీల పెట్టుకుంటున్నారు మళ్ళీ మన నుంచే కావాలి మళ్ళీ ఇది లైన్లో కావాలి అందరు మంచి గుణాలు మనకు మన పార్టీకి కులం లేదు మతం లేదు జాతి లేదు తెలంగాణలో ప్రతి బిడ్డ మనోడే వాళ్ళు ఏ మతం ఉన్నారు ఏ కులం ఉన్నారు మనకు అవసరం లేదు ఈ తెలంగాణ బార్డర్ గీత లోపలిన బిడ్డలు అందరు మనల్లే అందరు బాగుపడాల్సింది ప్రతి ఒక్కళ్ళు న్యాయం జరగాల్సిందే ఆ న్యాయం జరిగి ఆ ఫలితాలు తెలంగాణకు వచ్చేదాకా ఇంకెవ్వడు కొట్టడాడు ఎవరితో కాదు అవతల పంచాంగం మళ్ళీ మనమే కొట్టడాలి అంతేనా పక్క నైది కొట్లాడదాం కదా ప్రాణం పోయినా సరే తెలంగాణకు రక్షకులు మనమే తెగించి కొట్లాడాల్సిందే తెలంగాణ హక్కులను కొట్లాడాల్సిందే మనమే కొట్లాడి తీరాల్సిందే మన రెండవ మాట లేదు కాబట్టి దయచేసి అవసరమైన సందర్భంలో మీ జిల్లా నాయకులు పిలిపిస్తారు రాష్ట్రం నుంచి నేను కూడా పిలిపిస్తాను మీకు సిద్ధపడి ప్రత్యక్ష ప్రజా పోరాటాలు ఎవదీసైనా సరే మన ప్రాజెక్టులు సాధించుకోవాలి మన నీళ్లు సాధించుకోవాలి మన ప్రజలకు అన్యాయం జరుగుతుంటే ఎదురు తిరగాలి కొట్లాడాలి తప్పకుండా ప్రజలకు న్యాయం చేసేదాకా మనం ముందు పోతూనే ఉండాలి తెలంగాణ కోసమే బయలుదేరిన జెండా గులాబీ జెండా తెలంగాణను సాధించింది గులాబీ జెండా తెలంగాణను మంచిగా చేసి లైన్లో పెట్టింది గులాబీ జెండా భారతదేశంలో నంబర్ వన్ అనేక విషయాల్లో చేసి సాధించి చూపెట్టింది గులాబీ జెండా కాబట్టి దయచేసి నేను మీ అందరిని కోరేది మీకు మంచి ఎమ్మెల్యే ఉన్నాడు మాణికరావు గారు ఆయన నాయకత్వంలో మంచిగా పనిచేసి మంచిగా ముందు పోయి చాలా చక్కగా మంచి ఫలితాలు భవిష్యత్తులో సాధించాలి పరమేశ్వర్ పాటిల్ గారికి వారు వెంట వచ్చిన మిత్రులకు నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తా ఉన్నా ఇటువంటి కార్యకర్తలు ఇటువంటి నాయకులే పార్టీకి పట్టుబొమ్మలు తెలంగాణ జాతి రత్నాలు తెలంగాణకు ప్రమాదం వచ్చిందన్నప్పుడల్లా ఇటువంటి బిడ్డలు ఎక్కడో ఎక్కడోళ్ళు లేచి నిలబడి వాళ్ళ మా తెలంగాణని ఆ షోయి చూపెడతా ఉన్నారు మీరు నడిచిన నూట నలభై కిలోమీటర్ల పాదయాత్ర వృధా పోదు ప్రజలందరూ మిమ్మల్ని చూశారు బాగా తోపూట కూడా మీతో ఎంతోమంది మాట్లాడింద్రు అడిగాను మిమ్మల్ని ఎందుకు పాదయాత్ర మీరు కూడా అందరికి చెప్పారు అంతే కదా మీకు కూడా అర్థమైంది ప్రజలు ఎంత వ్యతిరేకం ఉన్నదనేది సో ఆ రకంగా మీ పాదయాత్ర వృధా పోదు మీ కష్టం వృధా పోదు తప్పకుండా రాబోయే రోజుల్లో విజయం మనదే అయితే మన విజయం మన కోసం కాదు అది తెలంగాణ విజయం కావాలి తెలంగాణ ప్రజల విజయం కావాలి తెలంగాణ రైతుల విజయం కావాలి అని మనవి చేస్తూ మరొకసారి పరమేశ్వర్ని వారి బృందాన్ని అభినందిస్తూ వస్తారండి మనకి లైన్ సరే నేను గంభీరంగా మౌనంగా చూస్తున్నాను నేను కొడితే వచ్చి కొట్టినకు అలవాట్లు అవుతా చూద్దాము నాలుగు రోజులు కానీ అన్నట్టుగా నేను చూస్తా ఉన్నా కానీ మనవలందరూ కూడా ప్రతిపాదిస్తున్న ఏంటంటే ఒక సంవత్సరం జరిగిపోయింది సంఘమేశ్వర ఆనే పన్నది బసవేశ్వర రాన్నే పన్నది పాలమూరు తిపేతల పథకం ఆనే పన్నది కాళేశ్వరం అట్లా ఎండబెడుతున్నారు ఇవన్నీ అన్యాయాలన్నాయి కాబట్టి ఫిబ్రవరి నెలాఖరులో ఒక పెద్ద బహిరంగ సభ పెట్టాలి వీళ్ళ కథ చూడాలి జరుగుతూ ఉంది కాబట్టి మీరు కూడా పెద్ద ఎత్తున దయచేసి ఆ సభకు కదిలి రావాలి కథ దూరమే ఉండదు ఆ రకంగా తెలంగాణ శక్తి ఎంతో మరొకసారి చూపించి వీళ్ళ మెడలు వంచి ఇప్పుడు సాధించాలి భవిష్యత్ కోసం కూడా కొట్టాడక మనం సిద్ధంగా ఉండాలని తెలియజేసుకుంటూ పరమేశ్వర్ గారికి అంత లోక ఇది కోటి రూపాయల ఇప్పుడు యాభై ఐదు సంఘాలు ఈ ఉక్కని బాధ ఒక ఆయన వచ్చింది మన ఒక ఆయన ఒక పది మంది వచ్చారు హైదరాబాద్కి అందులోకి ఇద్దరు ముస్లిం సోదరులు వచ్చారు साफ सोफ गया इफ्लासी मुफ्लासी तुम क्या <laughs> तुम्हारे क्या हुआ <laughs> तुम्हारे हैदराबाद तुम? में तुम लोग है छोटा मोटा है होटल भी है सत्तर है गिरी हर कोई पूछ हर कोई केसीआर को याद कर प्रति भूम धरल पाई मंड पाई मशन अभी होता मं నాలుగు ఎకరాలు రైతు నేను నాలుగు కోట్ల ఆ సగం అనుకుంటుండే ఇంత ధీమా ఉంది ఎంత బాగుంటుంది హైదరాబాద్ నుంచి అడిగితే కూడా వచ్చి మనం ఇవ్వకపోతాం భూములు డిమాండ్ పెరగానే అంత బ్రహ్మాండంగా మారుమూల ప్రాంతంలో కూడా నలభై లక్షలు యాభై లక్షలు ఎకరానికి ఉండే అటువంటిది సగానికి సగం పడిపోయి మొత్తం నాశనం చేశాను వీళ్ళు ఇట్లే వదిలిపెడితే ఇంకింత నాశనం అవుతుంది కాబట్టి మనం కొట్లాడాల్సిందే నేను ఇంకొక మాట మీకు చెప్తాను ఎలక్షన్లనే మస్తు చూసే యాభై ఇళ్ళలు పార్టీలు వెళ్తే కొడతాయి ఇంత మాయిల్ ఏడాది లోపలనే కాంగ్రెస్ పార్టీ దొరుకుత కొడతాం అని అంత గొప్పత ఇంకా వాళ్ళ బొంద తెలివికి వారి పార్టీ వాడే మంది పెట్టాలి అదేందో పోలింగ్ పెట్టిన వాడు చూసినా మీరు ఆ పోలింగ్ పెడితే డెబ్బై శాతం మరకటింది ముప్పై శాతం మరకటి వాడు పెట్టింది మనం పెట్టింది కాదు పరిస్థితి అదే నేను ఏమంటున్నా అంటే ఏమంటున్నాడు ఏముంటుంది వారి ఉంటుంది మాకు ఉంటుంది అలా ఉంటుంది కాంగ్రెస్ వాళ్ళు అంత మర్షి చేస్తే పర్వాలేదు తవ్వచ్చు కూడా ఫామ్ హౌస్ అని మనం బదనాం చేసి అంతే కదా నేను ఏమంటున్నా అంటే అన్ని మప్పులు విడిపోయినట్టు ప్రజలకు అన్నీ తెలిసిపోతున్నాయి చెడ్డ ఏంది ఏం జరిగింది అన్నీ ఇంకా ఘోరం అయితే అని చెప్తున్నా మీరు తెలియదక్కు తనానికి ఏమైంది నిన్న మొన్న రిపోర్ట్ వచ్చింది కాంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ ఆఫ్ ఇండియా అని కాగ్ అంటారు దాన్ని కాగ్ రిపోర్ట్ వచ్చింది పోయిన సంవత్సరం మన గవర్నమెంట్లో వచ్చిన ఆదాయం కంటే పదమూడు వేల కోట్ల రూపాయల ఆదాయం తగ్గిపోయింది ఇంకా మార్చి వరకు ఇంకో మూడు నాలుగు వేల కోట్లు అంటే పదిహేను వేల కోట్ల ఆదాయం పోతుంది మన గవర్నమెంట్ ఉన్నప్పుడు ప్రతి ఏడాది పదిహేను వేల కోట్లు పెంచుకుంటూ పోయింది చెప్పేసుకుంటూ పోయింది ఏడాది పది నుంచి పదిహేను వేల కోట్ల ఆదాయం పెరిగేది మన టైంలో అంత జాగ్రత్తగా ఉన్న వివాహం చేస్తాం ఇవాళ ఉల్టా పదిహేను వేలు కోట్లు పడిపోయింది ఇంకా వాడేమిత్తాడు ఇంకా ఇద్దరా ఇంకో నాలుగైదు నెలలు అయితే జీతాలే కష్టమై తోట అందరి పెండింగ్ పెట్టి రిటైర్ అయ్యారు దొరుకుతలు పైసలు మీరు చూస్తారు కదా పేపర్లలో సో ఆ విధంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని కూడా శివాల ద్రు ఇవాళ్ళతోనేం కాదు వందకు వంద శాతం ఇప్పటికే ప్రజలు నిర్ణయానికి వచ్చిండ్రు డెఫినెట్ గా రాబోయే గవర్నమెంట్ మనదే అని అనుమానం కూడా అవసరం ప్రాజెక్టు నీళ్ళు తీసుకుంటే బంద్ చేసినాం నీటి తీరువా రద్దు చేసినాం అట్లా ఎన్నో సదుపాయాలు తీసుకున్నాం రైతులకు బాగా జరుగుతుండే అప్పుడప్పుడు ఏమవుతుంది కొన్ని దుష్ట దినాలు వస్తాయి చెడు కడియలు వస్తాయి మన వాళ్ళు కూడా అలవోకగా ఓట్లేసారు మీరు గొప్పలో మీరు మానే గ్రామం గెలిపించింది కొన్ని కొన్ని నియోజకవర్గాలలో అత్యాశ పోయి నేను చెప్పినప్పుడు అప్పుడు మంది మాటలు పట్టుకొని మార్మానం పోతే మల్లచ్చి వరకు వీళ్ళని నమ్మితే అమాంతం మింగుతారు మోసపోతాం రైతు బంధుకు రామరావు అంటారు దళిత బంధుకు జేబి అంటారు వీళ్ళు ముంచుతారు రాయనని చెప్పిన

మూడో ఏదో చెప్తే నమ్మి ఓట్లేస్తే ఏమైంది అనేది ఒక మంచి గుణపాఠం ఇది తెలంగాణ గ్యారంటీగా మంచిగా సంసారం జరుగుతుంది తువ్వకచ్చిన రైతులు ఇంత ముఖం తెలివైతుండ్రీ ఇంత బాకీలు కట్టుకుంటుండ్రి ఎంతోమంది పాపం సిటీలు సిటీలు వేసుకుంద్రు ఏదో వేసుకుంద్రు రైతు బంధు పైసలు పడితే ఎంత సంతోషం ఉంటుంది ఆయన పోయి నేను గంగకచ్చి ఇప్పుడు వాడు ఇంతడో ఇడో భగవంతుని కరెక్టర్ ఇచ్చినప్పుడు మోసం ఏదో మళ్ళీ ఎలక్షన్ కోసం దానికోసం ఎంత తప్ప కడప ప్రేమ ఉన్నప్పుడు కరోనా వచ్చింది కరోనా వస్తే రైతు బంధు ఆపలే కరోనా వచ్చి రాష్ట్రానికి రూపాయి ఆదాయం ఒక నాలుగైదు మంచి స్కీములు తెచ్చి ఇవాళ కాపాడుకున్నా గౌరవంగా బతికింది రైతులు భీమా వచ్చినండి రైతు బీమా పెడితే ఎంతమందికి సాయం జరిగింది గుంట భూములను కూడా మంచిగా సహాయం జరిగింది చిన్న రైతు కూడా సహాయం జరిగింది అందరికీ మనం గొర్రెల కాపల గొర్రెలు ఇవ్వడం కానీ పిల్లలు కానీ అనేక రకాల అన్ని వర్గాల ప్రజలను ఎట్లా ఆదుకోవాలని అట్లా ఆదుకున్నాం మా తెలంగాణ కదా మేము తెచ్చుకున్నాం కష్టపడి మా వాళ్ళందరి పైకి రావాలి కాంగ్రెస్ కాంగ్రెస్ కావడం కూడా ముస్లింలు ఓట్లు వేసుకున్న తప్ప ముస్లింలకి మనం చేశాం ఇమాం మౌజన్లకు మన జీతం ఇచ్చిందా మనం వచ్చినాకనే ఫస్ట్ టైం వాళ్ళని గుర్తించి వాళ్ళని గౌరవించుకున్నాం ముస్లిం మైనార్టీ పిల్లలకు మన గిరిజన పిల్లలకు మన ఎస్సీ పిల్లలకు మన బీసీ పిల్లలకు ఎంత మంచి రెసిడెన్షియల్ స్కూల్ పెట్టుకున్నాం అందరిని కూడా ముందు తీసుకుపోవాలి ఇవాళ మన కళ్ళ ముందు నాకు బాధ కలిగేది ఏంటంటే చిన్న వర్గాల ప్రజలు కాన్వెంట్ స్కూల్లో చది వాళ్ళ పిల్లలు కూడా బాగా చదవాలని చెప్పి ఎస్సీలకు బీసీ మన మైనార్టీ సోదరులకు గురుకుల పాఠశాలలు పెట్టారు అద్భుతమైన చదువు చదువుకున్న వాళ్ళు ఇవాళ మొత్తం రోజు బడి పిల్లలు ఆహారము కడుపు నొచ్చుడు బాధపడు పురుగులు అన్నం పెట్టుడు పిల్లలు వెళ్ళిపోతున్నారు ఆ స్కూళ్ళలో జిల్లాలకి వెళ్ళిపోతున్నారు తల్లిదండ్రులు కూడా భయపడి తీసుకుపోతున్నారు ఏం ఘోరం ఇది నాకు అర్థం కాదు మళ్ళీ ఏం చేసిన కూడా ఇప్పుడు మళ్ళీ అదే కాంగ్రెస్ పార్టీ అంతేనా మళ్ళా పాత కాంగ్రెస్ ఏ మోపైంది మళ్ళా కరెంటు కోతలు మోపైనాయి వెనకాల మీకు ఏం గత మార్చి చెప్పిల్ ఏమవుతుందో ఇంకా కరెంటు కోతలు మోపోయినాయి మంచి సరిగొత్తలు అడిగే నాతులు లేడు ఎవడన్నా గట్టిగా నిలబెట్టి లేదీ చడితే వాళ్ళని పోలీసులు నిలబెట్టి ఇదేనా రాజ్యం ఇట్లా ఉండదు రాజ్యం ఎందుకు వచ్చింది పరిస్థితి చెప్తాను నాకు తెలుసు నాకేం గుర్తు లేదు నేనేమంటున్నానంటే ఇట్లా అనేక పనులు చేసుకున్న మనం గోదావరి నుంచి నీళ్ళు తెచ్చుకున్నాం నీళ్ళు తెచ్చుకొని మంచినీళ్ళ తర్వాత సాగు సాగునీళ్ళు ఎప్పుడబడ్డాడు మెదక్లో యువతల ప్రాంతం అంతా కొంత అందులో నీళ్ళు పాత మెదక్ జిల్లాలో నీదికి మిగిలిపోయినాయి మన రెండు తాలూకాలు నారాయణ కేటాబాడు వాళ్ళకి నీళ్ళు రావాలి ఎట్లా రావాలి గోదావరి నీళ్ళు సింగూరు ఓ టైంలో నిండుతుంది ఓ టైంలో నిండదు మరి నిండినప్పుడు ఎట్లా గోదావరి నీళ్ళే దిక్కు